Welcome to Neti Charitra News channel.
Armoor news. నా పేరు మూగ ప్రభాకర్. నేను ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జిల్లా ప్రెసిడెంట్ను. అదేవిధంగా ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి ఆర్మూరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిని. ఏదైతే ఈ పదమూడు తారీఖు పార్లమెంటరీ సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయో, ఆ సార్వత్రిక ఎన్నికల కోసం మా మాల కులస్తులందరినీ గ్రామ గ్రామాన తిరుగుతూ వాళ్ళకు ఏదైతే బీజేపీ చేస్తున్నటువంటి వైఖరి ఏదైతే ఉన్నదో, వాళ్ళు రాజ్యాంగం నుంచి సెక్యులర్ పదాన్ని తీసేసి భారత రాజ్యాంగాన్ని మారుస్తామని వాళ్ళు చెప్తున్న తీరుకు మేము నిరసనగా ఈరోజు మేము మాలలందరం ఏకమై బీజేపీని ఓటేయద్దని, కాంగ్రెస్కి ఓటేసి అరవింద్ను ఓడగొట్టి జీవన్ రెడ్డిని గెలిపించాలని పిలుపునిస్తా ఉన్నాం. దానికోసం మేము ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో కానీ నిజామాబాద్ జిల్లాలో కానీ మా మాలలందరూ ఏకమై అరవింద్ను ఓడగొట్టడానికే కంకణం కట్టుతా ఉన్నాం. ఎందుకు అంటే ఏదైతే అరవింద్ గారు ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడన్నా కానీ నిజామాబాద్లో ఉన్నటువంటి ఓ సమస్యలు కానీ, రైల్వే లైన్లు కానీ, ఎక్కడైనా కానీ సామాన్య ప్రజల అభివృద్ధి కోసం ఎక్కడ మాట్లాడినటువంటి దాఖలు లేవు. ఆయన అహంకారపూరితంగా విద్వేషాల ధోరణితో ధోరణితో ఏదో మతపరమైనటువంటి విషయాలలో అన్ని వర్గాలను వేడి చేసే విధంగా, విభజన చేసే విధంగా మాట్లాడుతున్నారు చూడండి, అది చాలా అహంకారపూరితమైనది. దాన్ని మేము పూర్తిగా మాల సంఘం తరఫున ఖండిస్తూ ఉన్నాము, మేము నివేదిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా మేమందరం ఏకమై ఈ బీజేపీ గవర్నమెంట్ను రాకుండా ప్రయత్నం చేయాలనుకుంటున్నాం. కాబట్టి దానికోసం మేము అందరం గ్రామ గ్రామాన తిరిగి మాల సంఘాలను ఏకపరుస్తూ ఈరోజు కాంగ్రెస్కు ఓటేపించి జీవన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేస్తూ, మీరందరూ వచ్చిన వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై మాల.
Thanks for watching. Like, share and subscribe.